Hi hello welcome to Priya home cooking. ఈరోజు ఉప్మా ప్రీమిక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసాం. జస్ట్ హాట్ వాటర్ని యాడ్ చేసేస్తే గోధుమ రవ్వతో ఉప్మా అనేది మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మామూలుగా మనం ఉప్మా చేసేటప్పుడు రవ్వని డైరెక్ట్గా వేస్తుంటాం. అలా కాకోకుండా ఇలా కొంచెం రోస్ట్ చేసుకొని వేసుకుంటే ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీరని బాగా వాష్ చేసుకొని డ్రై అయిన తర్వాతనే ఈ రవ్వలోకి వేసుకొని లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీడెక్కిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఉద్ది బేడలు వేస్తున్నానండి. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు శనగ బేడలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పచ్చి వాసన రాకోకుండా ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి గ్రౌండ్నట్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిని అన్నీ వేసి లో ఫ్లేమ్లో అంత బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును వేస్తున్నాను. ఈ కరివేపాకును కూడా వేసి వాష్ చేసుకొని డ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే మనకు ప్రీమిక్స్ పౌడర్ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి కరివేపాకు అనేది డ్రై అయిన తర్వాతనే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి రెండు రెడ్ చిల్లీస్ వేస్తున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా గ్రీన్ చిల్లీస్ వేస్తున్నాను. అలాగే ఇందులోకి చిటికడంత పసుపు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకొని వీటిని అన్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా రావాలి. ఎందుకంటే మనము ఇవన్నీ ప్రీమిక్స్ పౌడర్గా దాదాపు ఒక టూ టు త్రీ మంత్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అందుకనేసి ఇవన్నీ పచ్చి వాసన రాకోకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లేకపోతే మనకు ప్రీమిక్స్ పౌడర్ అనేది పాడైపోతుంది. చూసారు కదండి, ఇలా మొత్తం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వని, వాటిని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మిక్స్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లోనే.
ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ రవ్వకు సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. మీకు ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే మనం ప్రీమిక్స్ పౌడర్తో ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో అప్పుడు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం వేసుకున్నానండి. ఈ ఉప్పు కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది దాదాపు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి స్టోర్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లో ఉప్మా అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ప్రీమిక్స్ పౌడర్తో ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఈ కప్తో ఒక టూ కప్స్ వరకు ఉప్మా అనేది ప్రిపేర్ చేసేస్తున్నానండి ఈ ప్రీమిక్స్ పౌడర్తో. మీకు ఉప్మా అనేది మెత్తగా కావాలి అనిపిస్తే ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్కి మూడు కప్పుల వరకు వాటర్ సరిపోతుంది. లేదు మాకు పొడి పొడిగా కావాలి అంటే ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్కి రెండు కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేనైతే రెండు కప్పుల వరకు ప్రీమిక్స్ పౌడర్ తీసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ మెజరింగ్ కప్తో ఇక్కడ నేను రెండు కప్పుల వరకు ప్రీమిక్స్ పౌడర్ని తీసుకుంటున్నాను. సేమ్ ఇదే కప్తోనే మనం వాటర్ అనేది మెజర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసేసుకుంటున్నానండి. టూ కప్స్ వరకు ప్రీమిక్స్ పౌడర్ తీసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్లోకి మీకు కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేకపోతే మీరు ప్లెయిన్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, బఠానీ వేస్తున్నాను. అలాగే ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు క్యాషు కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసేసుకోవాలి. వాటర్ అనేది బాయిల్డ్ అయ్యలేదు ఒకసారి చెక్ చేద్దామండి. చూసారు కదండి, ఇలా వాటర్ మొత్తం బాయిల్డ్ అయిన తర్వాత ఇందులోకి ఉప్మా ప్రీమిక్స్ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లేదు మాకు అంత టైం లేదు అన్న వాళ్ళకి జస్ట్ వాటర్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఈ ప్రీమిక్స్ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ కొని యాడ్ చేసుకొని మీకు ప్రిపేర్ చేసుకున్నానండి ప్రీమిక్స్ పౌడర్తో ఈ ఉప్మా అనేది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసారు కదండి, ప్రీమిక్స్ పౌడర్తో మనకు ఉప్మా అనేది రెడీ అయిపోయింది. వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, జస్ట్ హాట్ వాటర్తో ప్రీమిక్స్ పౌడర్తో ఉప్మా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఈజీ అండ్ టేస్టీగా ఉండే ప్రీమిక్స్ పౌడర్తో ఉప్మాని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.